హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ రోజైతే మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే వచ్చేసానండి అదేంటంటే ఇటువంటి సోప్ పీసెస్ అందరింట్లో ఉంటూనే ఉంటాయి ఎందుకంటే అంత చిన్నగా అయ్యాక ఎవరు కూడా సోప్ ఉత్తుకుంటే స్నానం చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాం కదా అటువంటి సోప్ పీస్ అన్నీ వేస్ట్గా పోకుండా చక్కగా ఎలా తీసుకుని అయితే మాత్రం ఇలా అయితే కట్ చేసుకోవాలండి ఇలా కట్ చేసుకుని మనం ఈ మిగిలిపోయిన సోప్ పీసెస్తో మంచి హ్యాండ్ వాష్ చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు ఇవన్నీ వేస్ట్గా పడేయకుండా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు మనం దగ్గర దగ్గర ఈ సోప్ పీసెస్కి టూ మంత్స్ పైన వచ్చి అంత హ్యాండ్ వాష్ అయితే అవుతుందండి చక్కగా హ్యాండ్స్ కూడా బాగా వాష్ అవుతాయి అలాగే మనం తెచ్చిన సోప్ వేస్ట్గా పడేయకుండా చక్కగా యూజ్ చేసినట్టు అయితే ఉంటుంది అందరూ అన్ని బ్రాండ్లు వాడుతూ ఉంటారు కాబట్టి అన్ని కలర్ పీసెస్ అయితే నేను తీసుకున్నానండి ఫస్ట్ అయితే స్టబ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను మనం సోప్ పీసెస్ని బట్టి అయితే పోసుకోవచ్చు ఎక్కువ పీస్ ఉంటే రెండు గ్లాసులు అయితే పోయాలి లేదంటే ఒక పావు గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి ఈ పీసెస్కి నీళ్ళు బాగా వేడెక్కి మరుగుతుంది అనేటప్పుడు అయితే మాత్రం ఈ పీస్ అయితే వేసి బాగా కలపాలి నేనైతే చిన్న పీస్ కింద కట్ చేసి మీరు అయితే వీలుంటే కనుక తురుముతారగా దాంతో తురుముకోవచ్చు ఇవి బాగా చిన్నవి కాబట్టి తురమడానికి రాలేదు అందుకే కట్ చేసి అయితే వేసేసాను మనం స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ ఇలా బాగా మరిగే వరకు అంటే బాగా ఉడికి ఆ సోప్ పీస్ అన్ని కరిగిపోవాలండి అలా కరిగిపోయే వరకు అయితే మాత్రం మనం స్టవ్ మీద అయితే ఉడికించాలి ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ అయితే ఆపేయచ్చు ఆపేసి దాంట్లో స్పూన్స్ అవి ఏం ఉంచకుండా నీట్గా అది ఒక్క గిన్నె అలా మనం గ్యాస్ అయితే ఆపేసి వదిలేయాలి ఒక అరగంట ముప్పై ఆరు గంటలు అయితే పోతే టైట్గా బిగిసిపోతుందండి అంటే చల్లారేటప్పుడు టైట్గా అయితే అయిపోతుంది దాన్ని మళ్ళీ మనం ఇంకొకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి ఇలా మిక్స్ చేసిన తర్వాత విస్కర్తో అయితే చక్కగా అయితే మిక్స్ అవుతుంది అందుకే విస్కర్ అయితే పెడతాను విస్కర్ లేకపోతే మనం గరితో అయినా సరే మిక్స్ చేసుకోవచ్చు ఎలా అయినా నో ప్రాబ్లం ఇప్పుడు దీంట్లో కొద్దిగా మాయిశ్చరైజర్ అది కూడా ఉండాలి కదా మనకి ఇది కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అయితే వేశాను నేను అలాగే ఒక చిన్న క్యాప్ అంటే ఒక స్పూన్ అయితే మాత్రం కొబ్బరి నూనె కూడా వేసాను మీరు అయితే గ్లిజరీన్ ఉంటే గ్లిజర్ వేసుకోవచ్చు లేదంటే కొబ్బరి నూనె వేసుకోవచ్చు నో ప్రాబ్లం అలాగే డెటాల్ మాత్రం అదే క్యాప్తో రెండు క్యాప్స్ అయితే డెటాల్ వేసానండి బాటిల్ మీద క్యాప్ ఉంటుంది కదా దాంతో వేసి బాగా మిక్స్ చేయాలి డెటాల్ వల్ల ఏంటంటే ఎటువంటి జమ్స్ ఉన్నా సరే మన హ్యాండ్స్ అని లేకుండా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది అలాగే మనం కొబ్బరి నూనె వేసాం కాబట్టి చేతులు రఫ్గా అయిపోకుండా చాలా స్మూత్గా మన చేతులను చక్కగా కాపాడడానికి అయితే దోహదపడుతుందండి కొబ్బరి నూనె వేసిన తర్వాత ఇదంతా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి మీరు మిక్సీ జార్ అనేది పెద్దదే తీసుకోండి చిన్నదైతే అయితే తీసుకోవద్దు బాగా ఆ జార్ తీసుకోండి నేనైతే మీడియం తీసుకున్నాను దీని ఫుల్గా అయితే వచ్చేస్తుంది ఇది మీరు ఇంకా పెద్ద జార్ అనుకోండి చాలా నీట్గా అయితే బ్లెండ్ అయిపోతుంది మీకు ఈ మిక్సీ దార్లో వేసేసి మనం మూత పెట్టేసి మిక్సీ అయితే చేయాలండి ఇప్పుడు నేను అలా మూత పెట్టేసి చేస్తాను ఇప్పుడు ఆ గిన్నె అంతా కడిగేసి కొద్దిగా వాటర్ ఉంటే కడిగేసి గిన్నె సోప్ అంతా కూడా దాంట్లో వేసాను మెత్తగా మిక్సీ పెట్టేయాలండి కొద్దిగా వాటర్ తక్కువ అయితే చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా లిక్విడ్లా అయితే పెట్టేయాలి అంటే హ్యాండ్ వాష్ ఎలా ఉంటుందో అంత లిక్విడ్ వచ్చేలాగా అయితే వాటర్ వేసినా పట్టాలి మరీ పలచక అయితే పట్టకూడదండి చూసారా ఎంత ఫుల్గా వచ్చేసిందో కదా నేనైతే ఒక చిన్న గ్లాస్లో వాటర్ అయితే పట్టింది అంటే బాగా టీ గ్లాస్ చిన్నది ఉంటుంది కదా అంత అయితే పట్టింది ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది మీరు దయచేసి కొద్ది కొద్దిగా వాటర్ చూస్తూ యాడ్ చేసుకుంటే ఇలాగా ఐస్ క్రీమ్ చూసారా ఐస్ క్రీమ్లా అయితే ఉంది కదా దానికన్నా కొద్దిగా పలచగానే ఉండాలండి హ్యాండ్ వాష్ ఇలానే ఉంటుంది కాబట్టి ఇలా ఉండేలా అయితే పట్టుకుంటే సరిపోతుంది ఇంకా గట్టిగా ఉంటే మనకు బాటిల్లోంచి బయటకు రాదు పలచగా ఉంటే మరి వాటర్ లాగా అయితే ఉంటుంది కదా ఇంత స్మూత్గా అయితే మాత్రం మనం మొత్తం పట్టేలు సోప్ పీసెస్ ఎక్కడ ఉండవు చాలా అంటే చాలా మెత్తగా ఉందండి అలాగే చాలా బాగా హ్యాండ్స్ కూడా క్లీన్ అవుతాయి అనమాట నాకు కొద్దిగా సోప్ పీసెస్ అయితే నాకు ఎన్ని రెండు బాటిల్స్లోకి అయితే హ్యాండ్ వాష్ అయితే వచ్చింది ఇది మనం హ్యాండ్ వాష్ బాటిల్స్లోకి అయితే వేసుకోవచ్చు అదే షాంపూ బాటిల్స్ ఖాళీ అయినా కానీ లేదంటే హ్యాండ్ వాష్ అయిపోతే ఖాళీ అయిపోయిన బాటిల్స్ అయ్యి ఉంటాయి కదా ఆ డబ్బాలు తీసుకుని దాంట్లో అయితే వేసేసుకోవచ్చు మనం ఇలా వేయడానికి మన గండ్లా ఉంటే గండ్లా పెట్టుకోవచ్చు అంటే గండ్ల లేకపోతే వాటర్ బాటిల్ ఎలా కట్ చేసి రివర్స్ తిప్పి పైన వేసేస్తే నీట్గా హ్యాండ్ వాష్ అయితే బాటిల్లో పడిపోతుంది ఇది కూడా ఒక మంచి టిప్ అండి కానీ వాటర్ బాటిల్ నెక్క దగ్గర అయితే మాత్రం సన్నగా ఉండి బాటిల్ అయితే కట్ చేసుకోవాలి ఒక్క చొక్క కూడా కింద పడదు అనుకుంటాను ఒక చొక్క అయితే కింద పడిపోయింది నో ప్రాబ్లం ఇటువంటి పనులు చేసినప్పుడు అటువంటివి కామన్ కదా మనకి ఈ బాటిల్ అయితే నిండిపోయింది కదా ఈ చిన్న బాటిల్ అయితే పోసానండి ఇది రోజు షింక్ దగ్గర అలాగే వాష్ బేసిన్ దగ్గర అయితే పెడుతూ ఉంటాను నేను ఇది ఒక బాటిల్ అయిన తర్వాత ఇంకొక పెద్ద బాటిల్లో కూడా వచ్చింది నాకు ఇదైతే హ్యాండ్ వాష్ బాటిల్ అండి ఇంకొకటి అయితే కనుక షాంపూ వస్తుందా షాంపూకి సంబంధించిన బాటిల్ దాంట్లో నేను ఎప్పుడు హ్యాండ్ వాష్ తయారు చేసి ఇలా వాడుతూ ఉంటానండి హ్యాండ్ వాష్ అయితే అసలు బయట పనే దగ్గర దగ్గర ఇది నాకు టూ మంత్స్ అయితే వచ్చేస్తుంది చూసారా చక్కగా పెద్ద బాటిల్ ఒకటి చిన్న బాటిల్ ఒకటి రెండు బాటిల్ హ్యాండ్ వాష్ అయితే ఫుల్ చేసాను మీకు ఇవిడే నచ్చిందని నచ్చే కనుక తప్పకుండా ఇటువంటి హ్యాండ్ వాష్ అందరూ తయారు చేసుకోండి మన ఇంట్లో ఉండి సోప్ పీసెస్తో మనం హ్యాండ్ వాష్ తయారు చేసుకుంటే కనుక చాలా సాటిస్ఫాక్షన్ అయితే కూడా ఉంటుంది మనకి అలాగే మనం డబ్బు అదా చేసినట్టుంది అలాగే మన ఇంట్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా హైగా హ్యాండ్ వాష్ తయారు చేసుకుని మనం అయితే వాడచ్చు అనమాట ఇది పిల్లలకు కూడా నేర్పండి వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తూ ఉంటారు సోప్ ఏ కలర్ తీసుకుంటే ఆ కలర్లో అయితే హ్యాండ్ వాష్ వస్తుందండి మీకు కావాలంటే కలర్ కూడా కలుపుకోవచ్చు కానీ కలర్ కలుపుకోవడం అంత మంచిదేం కాదు చేతులకు చాలా హాని అయితే కలిగిస్తుంది అందుకని ఎటువంటి కలర్ అయితే కలపలేదు చూసారు ఎంత స్మూత్ గా అయితే వస్తుందో ఇలానే ఉంటుంది కదా హ్యాండ్ వాష్ కూడా వాటర్ లో కడిగి మీకు చూపిస్తాను చూడండి చేతులు చాలా నీట్ గా అయిపోయి మంచి స్మెల్ కూడా వస్తుంది ఎందుకంటే డెటాల్ వేసాము అలా సోప్ చాలా స్మూత్ గా ఉంది కొబ్బరి నూనె అది వేసాం కాబట్టి చానల్లో చాలా రకాల లిక్విడ్స్ వాషింగ్ మిషన్ లిక్విడ్ అన్ని కూడా తయారు చేసిన అన్నీ కూడా ఉన్నాయండి మీకు ఎండ్ క్వార్స్ అయితే పెడతాం తప్పకుండా చూసి మీకు నచ్చగానే తయారు చేసుకోండి చాలా సింపుల్ గా ఇంట్లోనే మనం ఈజీగా అచ్చకు ఖర్చు అయితే చేసుకోవచ్చు అనమాట ఇదైతే మాత్రం జీరో కాస్ట్ అనే చెప్పాలి పాడేసే సోప్ ముక్కలతో అయితే మాత్రం హ్యాండ్ వాష్ తయారు చేశాం కదా ఇదైతే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగకరంగా అయితే ఉంటుంది వాళ్ళకి నచ్చితే కనుక తప్పకుండా చేసుకుంటారు నచ్చకపోతే నో ప్రాబ్లం మనం ఏమీ చేయలేం కదా రోజుకి ఇదేనండి వీడియో మరి వీడియోతో మళ్ళీ కలుతూ అప్పుడు వరకు ఉంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ బై అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లైక్ అయితే చేయండి